హాయ్ ఫ్రెండ్స్, ఈ నెక్ షేప్ చూడండి, ముందు దీనికి ఫోకస్ చేయండి. విషయం ఏంటంటే ఇది రా సిల్క్ క్లాత్ మీద బీట్స్ లోడింగ్ ఆకులతో ఒక ఫ్లవర్ అనేది వచ్చి జస్ట్ ఒక షేప్ నెక్ కట్ వర్క్ అనేది కుట్టడం జరిగింది. ఇలాంటి నెక్కులు అనేవి నార్మల్ నెక్ రౌండ్గా గీసుకుని ఇక్కడ చూడండి, జర్దోసి లొంగ నాట్స్ వచ్చి దాని మీద థ్రెడ్ నాట్స్ అనేవి వచ్చాయి చమ్కీతో, అంతే ఒక ఫ్లవర్ వచ్చింది. కానీ ఇలాంటి నెక్స్ అనేవి మీరు ఎన్నో అనేవి కుట్టవచ్చు, వందల రకాల నెక్కులు అనేవి, షేపులు అనేవి డిఫరెంట్ డిఫరెంట్ షేపులు కూడా కుట్టవచ్చు అని చెప్పి మీకు తెలియడానికి వీడియో చేయడానికి కారణం my dear friends. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కానీ ఒక విషయం గమనించండి, నెక్ అనేది ముందు రౌండ్ నెక్ అనేది గీసేయాలి. గీసేసిన తర్వాత ఆ నెక్లో ఆ డీప్లోనే మీరు కావాలనుకుంటే ఒక ఆకుల్లాగా వేసుకుని ఆ షేపులు అనేవి అలా అలా తిప్పుకుంటూ వెళ్ళాలి. కానీ కింద మాత్రం బ్రాడ్ అనేది ఉండాలి, కింద అనేది ప్లేస్ అనేది ఎక్కువ ఉండాలి, పైన తగ్గినా పర్లేదు అది కవర్ అయిపోతుంది. కానీ అలా అనేది మీరు వేసుకోవచ్చు. రాబోయే రోజుల్లో కూడా ఆ వీడియో కూడా చేస్తాను, అసలు డిఫరెంట్ షేపులు నెక్కులు ఎలా వేసుకోవాలి ఏంటనేది కూడా. ఇది ఫ్రంట్ చూడండి, ఫ్రంట్ అనేది చూసారు కదా, ప్రిన్స్ కట్ ఇది స్ట్రైట్గా వచ్చింది. అది రా సిల్క్ క్లాత్ కదా, దీనికి ప్రిన్స్ కట్ అని చెప్పడం వల్ల మేము ఫ్రంట్ అనేది స్ట్రైట్గా వేయడం జరిగింది. చూసారా ఎంత డిఫరెంట్గా ఉందో ఫ్రంట్ అనేది బ్లౌజ్కి. ఇలా కూడా మీరు చక్కగా ఈ వర్క్ అన్ని ఈజీగా చేసుకోవచ్చు my dear friends. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలా జస్ట్ ఒక లోడింగ్, ఈ టైమింగ్తో సహా కూడా చెప్పేస్తాను మీకు. ఈ వర్క్ వచ్చేటప్పటికి మీకు ఓన్లీ చూడండి, ఇది కేవలం ఒక డిజైన్ మొత్తం మేము కుట్టడానికి పన్నెండు గంటలు పట్టింది. పన్నెండు గంటల్లో నెక్ అనేది కంప్లీట్ అయిపోయింది. హ్యాండ్కి కూడా ఒక లైన్ వచ్చింది అంతే, ఇంకేం వేయలే, బుటీసు గిటీసు ఏం వేయలేదు. జస్ట్ ఇలా నెక్ అనేది షేపులు వేసి కేవలం మేము ఫ్రంట్ ఒకటి వేసిన తర్వాత హ్యాండ్కి కూడా ఇలాంటి లైనే వేసామన్నమాట, అటు ఇటు అనేది. ఆ రెండు వేసిన తర్వాత మనకి ఈ వర్క్ వచ్చేటప్పటికి పన్నెండు గంటల్లో కంప్లీట్ అయింది. కానీ ఇరవై ఐదు వందలు ఈ వర్క్ అనేది తీసుకోవచ్చు. ఇది ఇలా అనేవి దీని రేట్లు అనేవి నేను ఈ ఇలా ఎక్స్పెక్టేషన్ అనేది చెప్తున్నాను. చాలా వరకు శారీలో ఉన్న కలర్ అనేది అవుట్లైన్ అనేది వేయడం జరిగింది. ఈ బ్లౌజ్కి చూసారు కదా, ఈ సింపుల్ వర్క్ అంటారు కదా, సింపుల్ వర్క్ అంటే రెండు వేలు కూడా తీసుకున్నా తప్పులేదు మీకు, పన్నెండు గంటల వర్క్ అయిపోతుంది. ఇలా అనేది అంచనాలు వేసి చాలామంది దీంట్లో ఒక విషయం కూడా చెప్తారనమాట. చాలామంది మేడమ్స్ కానీ ఎవరైనా వర్క్స్ చేయించే వాళ్ళు కానీ మోడల్ మోడల్ మేడం మోడల్ మోడల్ అనేది ఉంది కదా, ఆ మోడల్ వల్లే రేట్ ఎక్కువ అంటారు. కానీ టైమింగ్ ప్రకారం చూస్తే పన్నెండు గంటల్లో ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది my dear friends. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్లో ఒక బెస్ట్ ఆఫర్ అనేది కేవలం కొన్ని రోజులు మాత్రమే. దాని గురించి పూర్తి వివరాలు అనేవి ఇప్పుడు వచ్చే వీడియోలో పూర్తిగా తెలుసుకోండి, మీకు పూర్తిగా అర్థమైపోతుంది my dear friends. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్ కోర్సులో ఒక గొప్ప ఆఫర్ అనేది పెట్టడం జరిగింది. ఇది కొన్ని రోజులు మాత్రమే. ఏంటంటే maggam work basic class, advance, professional level. అంటే మీరు మూడు రకాల వర్కులు అనేవి నేర్చుకుంటారనమాట. ఒకటి మీ వర్కులు మీరు కుట్టుకునేటట్లుగా, లేదంటే రెండోది మీ వర్కులు అనేవి నలుగురికి కుట్టడమే కాకుండా వర్క్ నేర్పించే స్థాయికి వస్తారు. మూడోది షాప్ పెట్టి మీ వర్కులు అనేవి అంచనాలు వేసుకుంటూ ప్రొఫెషనల్గా మారడానికి ఆ బిజినెస్ ఐడియాస్తో సహా ఈ కోర్స్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు తీసుకోవాలనుకుంటే ఇది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మీ మా దగ్గర ఉన్న రెండు మగ్గాలు ఉన్నాయి, చిన్న మగ్గం కానీ పెద్ద మగ్గం కానీ, లేదా మా దగ్గర ఉన్న ఆల్ పేపర్స్ కానీ, లేదా మా దగ్గర ఉన్న సూదుల్లో ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి ఇది లైఫ్ టైం యాక్సెస్తో, అంటే దీనికి వ్యాలిడిటీ అనేది లైఫ్ టైం ఉంటుంది. ఆ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ కోర్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ రెండు నంబర్లకి కాల్ చేయండి. ఈ కింద కనిపించే రెండు నంబర్లకి మీరు కాల్ చేస్తే పూర్తి వివరాలు అనేవి చెప్పడమే కాకుండా మీకు చక్కగా ఈ ప్రాసెస్ కూడా చెప్తాము. మీరు కొన్ని రోజుల తర్వాత ఈ కోర్సులో జాయిన్ అవ్వాలనుకున్నా కూడా కాల్ చేసి చక్కగా నంబర్ అనేది నోట్ చేయించుకోండి. ఈ కోర్స్ అనేది కేవలం మగ్గం ఫ్రేమ్, చిన్న మగ్గం ఫ్రేమ్ ఉంది మా దగ్గర, పెద్ద మగ్గం ఫ్రేమ్ ఉంది. ఆ రెండిట్లో ఏది తీసుకున్నా కూడా ఈ కోర్స్కి మీరు అర్హులు అయిపోతారు. తర్వాత మా దగ్గర ఉన్న డిజైన్ పేపర్స్ అందరికీ సరిపోయే మెజర్మెంట్స్ అన్నమాట. అందరికీ ఏ మెజర్మెంట్ అయినా సరిపోతుంది ఈ ఈ డిజైన్ పేపర్స్ అనేవి. దీని యొక్క స్పెషాలిటీ అది. ఆ డిజైన్ పేపర్స్ అనేవి మొత్తం తీసుకుంటే, అంటే ఆల్ పేపర్స్ తీసుకుంటే, మా దగ్గర ఎన్ని పేపర్స్ ఉన్నాయో అన్ని పేపర్స్ కూడా మీరు తీసుకుంటే ఖచ్చితంగా ఈ కోర్స్కి మీరు అర్హులు అయిపోతారు. తర్వాత మా దగ్గర హై క్వాలిటీ ముంబై సూదులు ఉన్నాయి. ఆ ముంబై సూదులు కూడా మీరు తీసుకుంటే, హై క్వాలిటీ ముంబై సూదుల్లో ఇరవై సెట్లు తీసుకుంటే మాత్రం లైఫ్ టైం వ్యాలిడిటీతో సహా ఈ కోర్సులో మీరు జాయిన్ అయిపోతారు. ఖచ్చితంగా ఈ రెండు నంబర్లకి కాల్ చేయండి లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి. పూర్తి వివరాలు మీకు తెలియచేయడం జరుగుతుందన్నమాట. ఇది బెస్ట్ ఆఫర్, మళ్ళీ మళ్ళీ రాదు ఈ అవకాశం అనేది. ఇది కొన్ని రోజులు మాత్రమే. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయండి. ఈ కింద ఉన్న నంబర్లకి కాంటాక్ట్ చేస్తే పూర్తి వివరాలు అనేవి చెప్పడం జరుగుతుంది.